Rahul Dravid ఎవరైనా ఈ పేరు చెప్పగానే ఓ ప్రశాంతమైన రూపం మన కళ్ళ ముందు కదులుతుంది. నైంటీస్లో పుట్టిన వాళ్లకు రాహుల్ ద్రవిడ్ అంటే ఓ జెంటిల్మెన్. ఎప్పుడు ఓ చిన్న స్మైల్తో మిస్టర్ డిపెండబుల్ బ్యాటర్గా, తర్వాత కీపర్ అండ్ కెప్టెన్గా చేసిన ఓ మిస్టర్ కూల్ గుర్తొస్తాడు. కానీ ఇది నిన్న. Rohit Sharma, విరాట్ కోహ్లీ కూడా ఇంత అగ్రెసివ్గా సెలబ్రేట్ చేసుకుని ఉండరు. rahul dravid మాత్రం రచ్చ రచ్చ చేశాడు. వరల్డ్ కప్ పట్టుకుని దిక్కులు పిక్కటిల్లేలా అరిచాడు. దీనికి ఓ రీజన్ ఉంది. టెస్టులు, వన్డేల్లో ఆల్ టైమ్ గ్రేట్ బ్యాటర్లో ఒకలైన rahul dravid తను ఆడినంతకాలం వరల్డ్ కప్ని ఓ ఆటగాడిగా సాధించలేకపోయాడు. రెండు వేల మూడు వరల్డ్ కప్లో ఫైనల్లో ఓడిపోయిన ద్రావిడ్ రెండు వేల ఏడు వరల్డ్ కప్కి టీమిండియా కెప్టెన్గా కూడా వ్యవహరించాడు. అయితే భారత క్రికెట్ చరిత్రలో ఘోరమైన పరాజయాలను రెండు వేల ఏడు వరల్డ్ కప్లో ఎదుర్కొంది భారత్. ఆఖరికి బంగ్లాదేశ్ చేతిలో కూడా ఓడిపోయి టీమిండియా చెత్త ప్రదర్శనతో టోర్నీ నుంచి ఎలిమినేట్ అయింది. ఆ తర్వాత కెప్టెన్సీని ధోని లాంటి కుర్రాడికి వదిలేసిన rahul dravid ఆఖరుకు ప్రపంచ కప్ లేకుండానే రిటైర్ అయిపోయాడు. ఇప్పుడు టీమిండియాకు కోచ్ అయిన తర్వాత ఎట్టకేలకు తన ప్రపంచ కప్ కలను నెరవేర్చుకున్నాడు. గడిచిన రెండేళ్లలో మూడోసారి టీమిండియా ఐసీసీ ఈవెంట్లో ఫైనల్కి చేరడంలో కీలక పాత్ర కోచ్ రాహుల్ ద్రావిడ్ది. రెండు వేల ఇరవై మూడు ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ను ఫైనల్లో ఓడిపోయినా, రెండు వేల ఇరవై మూడు ICC one day world cup ఫైనల్లో ఓడిపోయినా నిరుత్సాహపడకుండా ఏడాది తిరిగేలోపే రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్లో మళ్ళీ కసితీరా కలబడ్డారు. ఇప్పుడు విశ్వ విజేతగా సగర్వంగా ప్రపంచం ముందు నిలబడ్డారు. అందుకే ద్రావిడ్లో ఎక్కడా లేని అగ్రెషన్ కనబడింది. కోహ్లీ పిలిచి ట్రోఫీ ఎత్తుకోవాలని ద్రవిడ్ను గౌరవిస్తే ఏమాత్రం మొహమాట పడకుండా ఫుల్ ఓపెన్ అయిపోయి కుర్రాళ్లతో కలిసి అరుస్తూ రచ్చరచ్చ చేశాడు ద్రవిడ్. తర్వాత ఫోటోలు దిగేటప్పుడు కూడా పాండ్యాని పక్కన కూర్చోబెట్టుకుని అరుస్తూ ఇదే రేంజ్లో ఎమోషన్ని చూపించిన ద్రవిడ్ తన ప్రపంచ కప్ కలను ఆటగాడిగా సాధించలేకపోయినా కోచ్గా సాధించి కసి తీరా ఎంజాయ్ చేశాడు.